Hi friends, welcome to Telugu Prime Stories. ప్రపంచంలోని ప్రతి దేవుడు ఒక వాహనాన్ని ఆశ్రయిస్తాడు. కానీ అది కేవలం ప్రయాణం కోసం కాదు. ప్రతి వాహనం ఒక తత్వాన్ని సూచిస్తుంది, ఒక లోతైన సందేశాన్ని ఇస్తుంది. మొదట మనం చూద్దాం గణపతి దేవుడు విఘ్నేశ్వరుడి. ఆయన వాహనం మూషికుడు, చిన్న ఎలుక. ఏం ఊహించలేం కదా, ఒక భారీ దేహం గల దేవుడు ఓ చిన్న ఎలుక మీద ఎలా కూర్చుంటాడు అని. అది ఒక సంకేతం. మన కోరికలు ఎలుకల వలె ఎప్పటికీ నిన్ను వెంటాడతాయి. వాటిని గణపతి నియంత్రించగలడు. తర్వాత మనం చూస్తాం పరమేశ్వరుడిని. శివుడు నంది అనే ఎద్దును వాహనంగా చేసుకుంటాడు. నంది అంటే ధర్మానికి, ఓర్పుకి ప్రతీక. ఓ యోగి అయిన శివుడు నిశ్చలంగా ధ్యానిస్తున్నట్లు తన వాహనంగా ఓపికను ఎంచుకున్నాడు. శ్రీ మహావిష్ణువు గరుడిని వాహనంగా తీసు ఎంచుకున్నాడు. గరుడు ఒక మహత్తరమైన పక్షి. వేగం, శక్తి, భక్తి అన్నీ కలగలిపిన రూపం. అతడు సదా విష్ణువు సేవలో ఉంటుంది. భక్తి యొక్క పరాకాష్ట. లక్ష్మీదేవి పద్మం మీద కూర్చుంటుంది. తామర అంటే స్వచ్ఛత, సంపద, పరిపూర్ణత, చెదరని నిర్మలత. అందుకే ఆమె వాహనం తామర పువ్వు. సరస్వతీదేవి హంస మీద ప్రయాణిస్తుంది. హంసకు ఒక విశేషత ఉంది. అది పాలలోంచి నీటిని వేరు చేయగలదు అంటారు. అది జ్ఞానానికి, వివేకానికి సంకేతం. సుబ్రహ్మణ్య స్వామి, కార్తికేయ నెమలి పక్షి మీద కూర్చుంటారు. నెమలి ఆత్మవిశ్వాసాన్ని, సౌందర్యాన్ని, చెడు భావనలపై విజయాన్ని సూచిస్తుంది. దుర్గాదేవి సింహంపై ప్రయాణిస్తుంది. ఆమె శక్తి స్వరూపిణి. సింహం ధైర్యానికి, అదుపుకు, అసు అసుర శక్తులపై విజయం పొందడానికి సంకేతం. యమధర్మరాజు మహిషాన్ని వాహనంగా ఎంచుకున్నాడు. అది న్యాయాన్ని, సమయాన్ని మరియు శాశ్వత సత్యాన్ని సూచిస్తుంది. సూర్యదేవుడు ఏడు గుర్రాల రథం మీద ప్రయాణిస్తాడు. ప్రతి గుర్రం ఒక వారం రోజును సూచిస్తుంది. అతని జ్యోతి సమయానికి, క్రమానికి మారుపేరు. ఇలా ప్రతి దేవునికి ఉన్న వాహనం కేవలం ఒక ప్రయాణ సౌకర్యం కాదు, అది ఒక సందేశం. మనకు జీవన మార్గాన్ని, జీవన విలువలను చెప్పే మహత్తర తత్వం. ఇలాంటి విశేషమైన ఆధ్యాత్మిక కథల కోసం మా తెలుగు ప్రైమ్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much friends.